మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల అరవై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ తనని పిలవగానే విరాస్ పిలుపుకి వసు ఒకసారి విరాస్ వైపు చూసి వెంటనే మళ్ళీ ఆకాశంలోకి చూస్తూ ఉంటుంది. బాబాయ్ రాక్షసి, ఒక్క చూపులోనే మనుషుల్ని చంపేయడం అంటే ఏంటో ఇప్పుడే అర్థమవుతుంది. నాపై కోపం మాత్రం తక్కువగా లేదు. ఆ చూపు చూస్తేనే అర్థమవుతుంది ఆ కళ్ళల్లో ఎంత కోపం కనిపిస్తుందో. మేడం గారి కోపాన్ని ఎలా తీర్చాలో ఏంటో అని విరాస్ వసు వైపుకి అడుగులు వేస్తూ పక్కనే ఉన్న పూల కుండీలో నుండి ఒక ఫ్లవర్ని తుంచి వసు బెడ్ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చోగానే వసు వెంటనే సైడ్కి తిరిగేస్తుంది. మళ్ళీ విరాస్ వసు వైపు చూస్తూ, వసు అది కాదురా, నీకిచ్చిన మాట ప్రకారం ఫైవ్ ఓ క్లాక్కే రావాలని అనుకున్నాను. కానీ ఆ క్లయింట్స్ ఉన్నారు చూడు, చాలా హెడేక్ తెప్పించారు, అందుకే చాలా లేట్ అయిపోయిందిరా. అప్పటికి నా ఆలోచనలన్నీ నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. నా గురించి నీకు తెలీదా? నువ్వు ఇలా మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి నాపై అలిగి కూర్చుంటే ఎలా వసు అని విరాస్ అంటుంటే వసు నుండి ఎటువంటి రిప్లై ఉండదు. అర్థమైంది, ఇప్పుడు నీ కోపాన్ని ఎలా పోగొట్టాలో నాకు తెలుసులే అని విరాస్ తన చేతిలో ఉన్న ఫ్లవర్తో వసు నడుముపై అటు ఇటు తిప్పుతూ ఉంటే విరాస్ చేసే పనికి వసుకి చెక్కిలిగింతలుగా అనిపిస్తుంటే అటు ఇటు కదలకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇంకా విరాస్ ఆపకపోవడంతో వెంటనే బెడ్ పై నుండి లేచి అక్కడి నుండి ముందుకి అడుగులు వేస్తుంది. సరిపోయింది, ఈ రాక్షసి మరీ ఇలా తయారయ్యిందేంటి, తప్పుతుందా, ప్రిన్సెస్ యొక్క అలక తీర్చాలి కదా అని విరాస్ చిన్నగా నవ్వుకుంటూ వసు వెనుక అడుగులు వేస్తాడు. వసు చివరన ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న వాటర్ వైపు చూస్తుంది. ఇదేంటి ఇక్కడికొచ్చింది అని విరాస్ మనసులో అనుకుంటూ వసు అని విరాస్ నోట్లో నుండి మాట రాకముందే వసు విరాస్ వైపు చూసేసరికి తన మాట గొంతులోనే ఆగిపోతుంది. వసు నెమ్మదిగా విరాస్ దగ్గరకొచ్చి వెనుక నుండి విరాస్ని హగ్ చేసుకోగానే విరాస్ ఒక క్షణం షాక్లో ఉండిపోతాడు. బావా అని వసు చాలా ప్రేమగా పిలిచేసరికి విరాస్ షాక్ నుండి తేరుకుని, ఇదేంటి ఇంత షాక్ ఇచ్చింది, లేదు లేదు ఏదో ఉంది అని విరాస్ అనుకునే లోపే తను ఆలోచనలో ఉండగానే వసు వెనుక నుండి విరాస్ని ఫోర్స్గా స్విమ్మింగ్ పూల్లో పడేస్తుంది.
అనుకోని పరిణామానికి విరాస్ వాటర్లో పడిపోయి వెంటనే వాటర్లోని పైకి లేచి నుంచుని వసుని చూస్తూ, రాక్షసి, నేను ఇప్పుడే స్నానం చేసొచ్చాను, అప్పుడే అనుకున్నాను ఏదో ప్లాన్ చేసావని, మొత్తానికి నీ రివెంజ్ తీర్చుకున్నావు కదా అని విరాస్ తన తలని విదిలిస్తూ అంటుంటే వసు కోపంగా తన నడుముపై రెండు చేతులు పెట్టుకుని, ఇంకా సంతోషించు, నేను చేసింది చాలా తక్కువ, ఏం చెప్పావు? ఆఫ్టర్నూన్ కాల్ చేసినా కూడా ఇంకెంత, ఫైవ్ ఓ క్లాక్ నీ కళ్ళ ముందుంటాను, ఎవరు అడ్డొచ్చినా ఎన్ని మీటింగ్స్ ఉన్నా నీకంటే ఎక్కువ కాదని చెప్పావు, నువ్వు వస్తావేమోనని ఫైవ్ ఓ క్లాక్ నుండి నీ కోసం రెడీ అయి కూర్చున్నాను తెలుసా, కానీ నువ్వేం చేసావు? ఇదిగో ఇప్పుడొచ్చావు. ఫోర్ అవర్స్ నుండి నీ గురించి ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా? కనీసం ఒక ఫోన్ చేసి నువ్వు లేటుగా వస్తానని చెప్పాలి కదా అని వసు గట్టిగా అరుస్తుంటే, అబ్బా వసు, మీటింగ్ త్వరగా అయిపోతుంది కదా వచ్చేద్దాం అనుకున్నాను, టైం చూసుకోలేదురా, ఇంకొకసారి మళ్ళీ ఇది రిపీట్ చేయను, చూడు ఇప్పుడే స్నానం చేసొచ్చాను, మళ్ళీ మొత్తం ఎలా తడిపేశావో అని విరాస్ అంటుంటే, పర్వాలేదు, ఆ మాత్రం లేకపోతే ఇంకొకసారి కూడా ఇదే రిపీట్ చేస్తావు, అలా అని ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేస్తే ఇంత చిన్న పనిష్మెంట్తో వదిలేస్తానని అస్సలు అనుకోకని వసు కోపంగా అంటుంటే, కోపంలో కూడా వసుని చూస్తుంటే విరాస్కి చాలా నవ్వొస్తుంది. నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నన్ను చూసి నవ్వుతావా అని వసు ఇంకా కోపంగా అనేసరికి విరాస్ కొంచెం ముందుకొచ్చి, సర్లే నవ్వను కానీ హ్యాండ్ ఇవ్వు పైకొస్తాను అని అనగానే, అబ్బో నీ గురించి నాకు తెలీదా, నేను హ్యాండ్ ఇస్తే వెంటనే నన్ను కూడా వాటర్లోకి లాగేలాగా ప్లాన్ చేస్తావు, నిన్ను అస్సలు నమ్మను బాబు అని వసు అనగానే, అరే అలాంటిదేమీ లేదు, చూడు నేను ఫ్లోర్పై హ్యాండ్ పెడుతుంటే ఎలా జారిపోతుందో, కొంచెం తమరు నా మీద దయతో తమరి హ్యాండ్ని నాకు ఇస్తే తమరి సపోర్ట్తో నేను పైకొస్తాను మేడం గారు అని విరాస్ నవ్వుతూ అంటుంటే, అంతే కదా, మళ్ళీ నన్ను వాటర్లోకి లాగవు కదా అని వసు అనుమానంగా అడుగుతుంది. లేదు వసు, ఈ విరాస్ మాటంటే మాటే, నిన్ను అస్సలు వాటర్లోకి లాగడు సరేనా అని అనగానే, సర్లే నీ మీద నమ్మకంతో హ్యాండ్ ఇస్తున్నానని చెప్పి వసు ఒక హ్యాండ్ని పక్కనే ఉన్న రాడ్ లాంటి దాన్ని పట్టుకుని మరొక హ్యాండ్ని కొంచెం కిందకి వంగి ముందుకి చాపుతుంది. దొరికావు రాక్షసి, ఇప్పుడు చెప్తా నీ పని అని విరాస్ మనసులో అనుకుంటూ నెమ్మదిగా వసు హ్యాండ్ని పట్టుకుంటాడు. ఇప్పుడు పైకి లాగు అని విరాస్ అంటుంటే వసు విరాస్ చేతిని పట్టుకుని పైకి లాగడానికి ట్రై చేస్తుంది. కానీ విరాస్ ఒక ఇంచు కూడా కదలడు.
బాబు నేను తమర్ని లాగడం కాదు, తమరు కూడా పైకి రావడానికి ట్రై చేయండి. అయినా నీ ముందు నేనెంత, పోనీలే హ్యాండ్ ఇచ్చాను, ఇంకా నా వల్ల కాదు అని వసు అంటుంటే, అదేంటి వసు అలా అంటావు, ఇంకొంచెం ట్రై చెయ్యి అని విరాస్ తన నవ్వుని ఆపుకుంటూ అనగానే, చ అనవసరంగా ఇరుక్కున్నానని వసు మనసులో అనుకుంటూ మళ్ళీ విరాస్ హ్యాండ్ని పట్టుకుని పైకి లాగడానికి ట్రై చేస్తుంది. తను కనుమూసి కను తెరిచేలోగా నీళ్లలో ఉండడం గమనించి ఆశ్చర్యంగా విరాస్ వైపు చూస్తూ, ఎంత ధైర్యం, నాకు మాటిచ్చి కూడా తప్పుతావా అని వసు కోపంగా విరాస్ చేతుల నుండి తన చేతిని తీసుకోబోతూ అంటుంటే, ఇది మరీ బాగుంది, నువ్వే నన్ను లాగలేక వాటర్లోకి పడిపోతుంటే సర్లే అని పట్టుకున్నాను, నేనేమి మాట తప్పలేదని విరాస్ కూడా కావాలని అంటాడు. లేదు ఇదంతా నీ మాయే, నీ గురించి నాకు తెలియదా అని వసు స్విమ్మింగ్ పూల్ నుండి బయటికి రావడానికి ప్రయత్నిస్తుంటే వసు కదలకుండా విరాస్ వెనుక నుండి వసుని హగ్ చేసుకుని, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, బాగా ఎక్కువ చేస్తున్నావు, ఒకప్పుడు నన్ను చూసి ఎంత భయపడేదానివి, ఇప్పుడేమో నన్ను భయపెట్టే స్థాయికి చేరావు, కదిలావంటే ఇప్పటికే సగమే తడిచావు, పూర్తిగా వాటర్లో ముంచేస్తాను, నీ ఇష్టం అని విరాస్ తన నవ్వుని ఆపుకుంటూ అంటుంటే, రాక్షసుడు కావాలని నాతో ఆడుకుంటున్నాడు, చా అప్పటికి ఈ బావ మాటలు ఎలా నమ్మానో ఏంటో, నన్ను నేను కొట్టుకోవాలి అని వసు మనసులో అనుకుంటూ ఉండగా విరాస్ వసుని ఇంకా దగ్గరికి తెచ్చుకోగానే వసు జడలో ఉన్న మల్లెపూల సువాసన విరాస్కి ఒక క్షణం మైకం కమ్మినట్లు అనిపిస్తుంటే, అలాగే వసు షోల్డర్పై తన పెదవులని నిలిపి కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ఉండిపోతాడు. వసు కూడా విరాస్ చేసిన దానికి మౌనంగా తను కూడా కళ్ళు మూసుకుని అలాగే కదలకుండా ఉండిపోతుంది. ఇద్దరి మధ్య నిశ్శబ్దం, చల్లటి గాలి ఇద్దరి శరీరాన్ని తాకుతుంటే వసు కొంచెం నార్మల్ అయ్యి, ఇంక చాలు వెళ్దాం బావా, ఇప్పటికే తమరు చాలా ఎక్కువ చేశారు అని అంటుంటే, అసలాట ఇంకా నేను మొదలు పెట్టలేదు కదా అని విరాస్ అనగానే వసు వెంటనే స్పీడుగా వెనక్కి తిరిగి విరాస్ వైపు చూస్తూ అసలాట ఏంటి అని అర్థం కాక అడుగుతుంది. చెప్తాను అని విరాస్ ఒక్కసారిగా వసుని ఎత్తుకోగానే, బావ ఏం చేస్తున్నావు అని వసు కంగారుగా అంటుంటే, మేడం గారు నా కోసం ఇంత అందంగా రెడీ అయినప్పుడు నాకు కూడా టైం వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం లేదు అని వసుని ఎత్తుకుని స్విమ్మింగ్ పూల్ పైకి తీసుకుని వస్తాడు. లేదు నేను అస్సలు ఒప్పుకోను, నాకు నీపై చాలా కోపంగా ఉంది అని వసు చిన్నగా అరుస్తూ ఉంటే, విరాజ్ వసుని తీసుకుని టెర్రస్ పైన ఉన్న బెడ్ పైనే పడుకోబెడతాడు. ఇక్కడే ఉండు, కదిలావంటే అస్సలు ఒప్పుకోనని చెప్పి విరాజ్ టెర్రస్ డోర్ లాక్ చేసి టెర్రస్ పైన ఉన్న లైట్స్ అన్ని ఆఫ్ చేయగానే ఆకాశంలో నుండి చంద్రుడు వెన్నెలలు వెదజల్లుతూ ఆ కాంతితో టెర్రస్ అంతా నిండుతుంది. విరాజ్ వసు దగ్గరకొచ్చి వసు పక్కన చేరగానే, బావ ఏం చేస్తున్నావు? ఇదేమి మన బెడ్రూమ్ కాదు టెర్రస్ అని వసు కంగారుగా అంటుంటే, అయితే ఏమైంది, పైకి చూడు, నీకు ఎంతో ఇష్టమైన చంద్రుడు, చుట్టూ చూసావా చంద్రకాంతి, ఇలా ఉండటం నీకు చాలా ఇష్టం కదా అని విరాజ్ నెమ్మదిగా వసు పైకి చేరుతూ అంటుంటే వసులో చిన్నపాటి టెన్షన్ మొదలవుతుంది. బావా ఎవరైనా వస్తే అని వసు కంగారుగా చిన్నగా అంటుంటే, ఇక్కడికి రావడానికి అంత త్వరగా ఎవరూ సాహసించారు, ఆల్రెడీ టెర్రస్ డోర్స్ లాక్ చేశాను, అయినా చుట్టూ ఉన్న ఇంత అద్భుతమైన నేచర్ని ఆస్వాదించకుండా నువ్వు నీ టెన్షను, ముందవన్నీ పక్కన పెట్టు. మనం టెర్రస్ పైన ఉన్నా కూడా ఎవరికీ కనిపించం, చుట్టూ చాలా గార్డెన్ ఉంది, మన హౌస్కి దూరంగా హౌసెస్ ఉన్నాయి కానీ మన దరిదాపుల్లో ఒక్క హౌస్ కూడా లేదు. ఇంకా ఎందుకు ప్రతిదానికి టెన్షన్ పడతావు, ముందు టెన్షన్ తగ్గించుకో అని అంటూ విరాజ్ వసు నుదుటి దగ్గర నుండి చిన్నగా ముద్దులు పెడుతూ ఉంటే వసుకి విరాజ్ చెప్పే మాటలకి తన టెన్షన్ అనేది తగ్గుతుంది. విరాజ్ నెమ్మదిగా వసు మెడవంపులో పెదవులను నిలిపి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. వసు ఒక క్షణం పరవశంగా కళ్ళు మూసుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచి పైకి చూస్తుంటే ఆకాశంలో చంద్రుడు వెన్నెల కురిపిస్తున్నట్లు ఎంతో అందంగా ఉండటం, అలాగే చుట్టూ చూడగా పూలవనం మధ్యలో ఉన్నట్లు చుట్టూ చెట్లు, అందమైన పువ్వుల సుగంధ పరిమళాలు అన్ని వసు మనసుని మరొక లోకంలోకి తీసుకుని వెళ్తుంటే మరో పక్కన విరాజ్ చేసే మాయ తనని పూర్తిగా మైకంలోకి నెట్టేస్తుంది. వాళ్ళిద్దరి కలయిక చూడటానికి సిగ్గుపడుతున్నట్లు చంద్రుడు కూడా మబ్బుల చాటున దాక్కోగా మరొకసారి ఇద్దరు ఒకరిలో మరొకరు కలిసి ఆ రేయిని ఎంతో అందమైన రాత్రిగా మార్చేస్తారు. ఎప్పటికో అలసిన శరీరాలతో విరాజ్ వసుని తనపై పడుకోబెట్టుకుని ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పుతాడు. చాలా రోజుల తర్వాత ఇద్దరు ఒకటవడం ఇద్దరి మనసులో తెలియని ఆనందాన్ని నింపుతుంది. వసు మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంటే విరాజ్ వైపు చూసి I love you బావా అని విరాజ్ పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకుని విరాజ్ చుట్టూ చేతులు బిగించి కళ్ళు మూసుకుంటుంది. మార్నింగ్ నుండి ఆఫీస్ టెన్షన్లో ఉన్న విరాజ్కి ఇప్పుడు తన మనసంతా చాలా రిలీఫ్గా అనిపిస్తుంటే వసుని ఇంకా పైకి జరుపుకుని నెమ్మదిగా తను కూడా కళ్ళు మూసుకుంటాడు.
అప్పటికే టైం లెవెన్ అవుతుంది. ట్వెల్వ్ అవుతుండగా విరాజ్కి మెలకువ రాగా పైకి చూడగా పైనుండి వర్షపు చినుకులు పడుతుంటే ఛ, ఇలా నిద్ర పట్టేసిందేంటి, ఈ రాక్షసి పక్కనుంటే చాలు ఇంకేమీ గుర్తుకు రాదు. ఇంటికి మేడం గారు ఏమన్నా తిన్నారా లేదా అని విరాజ్ వెంటనే టైం చూసుకోగానే ట్వెల్వ్ అవుతుంది. నెమ్మదిగా లేచి తన డ్రెస్ వేసుకుని ఇంకా వసుకి బ్లాంకెట్ కప్పి తనని నెమ్మదిగా ఎత్తుకుని బెడ్ తడవకుండా పక్కనే ఉన్న స్విచ్ ఆన్ చేసి వసుని ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. అక్కడ నుండి డైరెక్ట్గా కిందకి వెళ్ళేసరికి అందరూ పడుకుని ఉంటారు. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టి మళ్ళీ రూమ్లోకి వస్తాడు. వసు అప్పటికే డీప్ స్లీప్లో ఉంటుంది. విరాజ్ వసు చెంపకే చిన్నగా తడుతూ, వసు లేరా, ఇప్పటికే చాలా లేట్ అయింది, కొంచెం ఫుడ్ తిని పడుకో అని అంటుంటే వసు నిద్రమత్తుతోనే వద్దు అని అంటుంది. వసు నువ్వు కానీ ఇప్పుడు లేచి ఫుడ్ తినలేదనుకో అని విరాజ్ వసు చెవి దగ్గర ఏదో మాట్లాడగానే వసు టక్కున కళ్ళు తెరిచి విరాజ్ వైపు చిరుకోపంగా చూస్తుంటే నీ ఇష్టం అని విరాజ్ చిన్నగా నవ్వగానే వద్దు బాబు, నాకైతే అస్సలు ఓపిక లేదు అని వసు నెమ్మదిగా లేచి కూర్చుంటుంది. విరాజ్ ఫుడ్ ప్లేట్ చేతిలోకి తీసుకుని వసుకి తినిపిస్తూ తను కూడా ఫుడ్ తింటాడు. వసు అలాగే విరాజ్ పెట్టే ఫుడ్ని ఎంతో ప్రేమతో తింటూ ఉంటుంది. వసు రేపు మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలి, మార్నింగే లేచి రెడీ అవ్వు సరేనా అని అనగానే ఎక్కడికి బావా అని వసు అర్థం కాక అడుగుతుంది. అదే మనం ఎప్పుడు వెళ్తూ ఉంటాం కదా శివాలయం, అక్కడికే వెళ్ళాలి సరేనా అని చెప్పగానే ఓకే బావా నేను మార్నింగే లేచి రెడీ అవుతానని వసు చిన్నగా స్మైల్ ఇవ్వగానే సరే ముందు లేచి డ్రెస్ వేసుకో, ఇలాగే నా పక్కనున్నావనుకో తర్వాత ఏం జరుగుతుందో నీ ఇష్టం అని విరాజ్ చిన్నగా నవ్వుతూ ప్లేట్ తీసుకుని కిందికి వెళ్ళిపోగానే నేనెలా ఉన్నానని వసు అర్థం కాక తనని తాను చూసుకుని ఒక్కసారిగా తనకేదో గుర్తుకొచ్చినట్టు వెంటనే చుట్టూ చూస్తుంది. అది తన రూమ్ అని అర్థమవుతుంటే అరే టెర్రస్ పై నుండి మేము ఎప్పుడు కిందకు వచ్చాం, అమ్మో ఇలాగే ఉంటే నిజంగానే ఈ బావ చేతులు అసలు ఖాళీగా ఉండవని వసు విరాజ్ వచ్చేలోగా వెంటనే బెడ్ దిగి డ్రెస్ వేసుకుంటుంది. ఇంకా విరాజ్ రాగానే విరాజ్ చుట్టూ చేతులు వేసి చిన్నపిల్లలాగా పడుకుంటుంది. విరాజ్ వసుని దగ్గరికి తీసుకుని ఆలోచనలో పడతాడు. వసు గండం గురించి రేపు చెప్తా అన్నారు పూజారి గారు, ఇంతకీ వసుకి గండం పోయిందా లేదా అని విరాజ్ ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీకి కామెంట్స్ అనేవి చాలా తక్కువగా వస్తున్నాయి.